ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న చిత్తూరు పర్యటనలో భాగంగా జీడీ నెల్లూరు నియోజకవర్గంలో మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వలన సర్వనాశనమైపోయిందని, ఆ పార్టీ వాళ్లకు మేలు చేస్తే పాముకు పాలు పోసినట్టేనని మాట్లాడడం జరిగింది. ఎంత అన్యాయంగా ఉంది అంటే ఈ మాటలు మాట్లాడడము. ఎవరైనా తెలుగుదేశం పార్టీ నాయకులు వైసీపీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలకు సహాయం చేస్తే పాముకు పాలు పోసినట్టే, అంత నీచులు దుర్మార్గులు అన్నట్టుగా వైసీపీ పార్టీని గురించి ఆయన మాట్లాడడం జరిగింది. తొమ్మిది నెలలు అయ్యింది ఆయన అధికారం లేకొచ్చి. ప్రజలకు ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏ ఒక్కటి కూడా పరిపూర్ణంగా అమలు చేయకుండా, కొన్నింటినైతే అరాకొరగా అమలు చేసి చాలా వాటిల్ని అసలు పట్టించుకొని కూడా పట్టించుకోకుండా పోతున్నటువంటి ముఖ్యమంత్రి గారు దాదాపు రెండున్నర లక్షల కోట్లకు పైగా పేద ప్రజలకు డబ్బులు పంచినటువంటి వైసీపీ నాయకత్వాన్ని, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని పనిగట్టుకొని విమర్శించడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకు అంత పెద్ద ఎత్తున సహాయం చేశారు కనుకనే నలభై శాతానికి పైగా ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఈ రోజున మీరు ఏ రకంగా అయితే మాట్లాడుతున్నారో అలా అలాగే అప్పుడు కూడా మాట్లాడడం కారణంగా మీరు మోస్తున్నటువంటి, మిమ్మల్ని మోస్తున్నటువంటి బోయిలైనటువంటి పేపర్లు, ఛానళ్ళు ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వ హననానికి పాల్పడి చేసినటువంటి దుర్మార్గ ప్రచారానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓడిపోయారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు ఓడిపోయింది, ఓడిపోయింది ఈ రాష్ట్రంలో పేద ప్రజలు ఓడిపోయారు. ఈ రోజున వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతున్నారు. నిన్న జరిగినటువంటి బడ్జెట్ సమావేశాలలో కూడా మీరు అన్నదాత సుఖీభవకు అరాకొరగా, తల్లికి వందనం పేరుతో ఇప్పటి వరకు ఒక నయా పైసా కూడా చెల్లి ఇవ్వకుండా దానికి కూడా అతి కొద్ది మాత్రమే కేటాయించినటువంటి మీరు నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తానన్నారు, కొన్ని లక్షల మందికి ఆ ఊసే లేదు.
ఇలా ఒకటి కాదు, మీ ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీలలో తొంభై ఐదు శాతాన్ని మీరు ఎత్తుకొని కూడా లేదు. కనీసం నేను చేసేస్తా, అభివృద్ధిని పరుగులు తీస్తా తీయిస్తా అన్నటువంటి మాయమాటలు గడు చెప్తూనే కాలం గడిపేస్తూ, ఇంకా మీరు అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలల తర్వాత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అక్కసు అంతా కూడా వెళ్ళగక్కుతూ వాళ్ళ మీద విషం పూసి కాలం గడుపుకోవాలని చూస్తున్నారే తప్ప, అధికారం మీ చేతిలో ఉన్నప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్లాది మంది పేద ప్రజల యొక్క సంక్షేమాన్ని పట్టించుకోవటం లేదు. అభివృద్ధి అభివృద్ధి అని మాటలు చెప్పటమే తప్ప అభివృద్ధి ఏ కోశాన ఆంధ్ర రాష్ట్రంలో కనపడటం లేదు అన్నటువంటి విషయం మీతో సహా మీ ఎమ్మెల్యేలతో సహా మీ పార్టీ క్యాడర్కి, నాయకులకు అందరికీ కూడా చాలా స్పష్టంగా తెలుసును. ఈ రోజున పబ్లిక్గా మీరు జనంలోకి వెళ్ళగలిగితే మీ ప్రభుత్వం పట్ల, మీ పాలన పట్ల ఎంత తీవ్రమైనటువంటి వ్యతిరేకత పేద ప్రజలలో ఉన్నదో స్పష్టంగా అర్థమవుతుంది. పచ్చి అబద్ధాలతోనే కాలం గడపాలనుకుంటే ఎల్లకాలము సాగదు చంద్రబాబు నాయుడు గారు. మీలాంటి వాళ్ళు ఈ పత్రికలని, ప్రసార మాధ్యమాలని మేనేజ్ చేయగలగలరు కాబట్టి దాంట్లో మీ ఊకదంపుడు ప్రసంగాలు, మీ వ్యతిరేక శక్తుల్ని మీరు మాట్లాడేటువంటి తీక్ష్ణమైనటువంటి మాటలు పెద్ద ఎత్తున రావచ్చు. కానీ